Welcome to fact check. నేను వైష్ణవి. రాజకీయాల్లో విద్వేషం ఎక్కువగా ఉంటుంది. ఫీల్ గుడ్ భావం తెచ్చే రాజకీయ నేతలు తక్కువగా ఉంటారు. నువ్వు నా మీద రాళ్ళేస్తే ఆ రాళ్లతో ఇల్లు కట్టుకుంటాను కానీ నీ మీద రివర్స్లో రాళ్ళు వేయను అనే ఓ సూక్తిలో ఎంతో అర్థం ఉంది. మరి జనసేన అధినేత pawan kalyan ఇలాంటి విషయాల్లో పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. తనని వ్యక్తిగతంగా లక్ష్యంగా చేసుకొని రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి తన మంచి కోరుతూ ఓ ట్వీట్ చేస్తే పవన్ కూడా అంతే హుందాగా స్పందించారు. pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్కు జరిగిన ప్రమాద విషయంలో ప్రధాని నుంచి అందరూ స్పందించారు. జగన్ కూడా మార్క్ శంకర్ కోలుకోవాలి అని ట్వీట్ చేశారు. అందరికీ పవన్ ధన్యవాదాలు చెప్పారు. ఈ క్రమంలో తనని కించపరిచే రాజకీయాలు చేసే జగన్కి కూడా thanks చెప్పారు. pawan kalyan విద్వేషం వ్యతిరేక రాజకీయాలకి దూరంగా ఉంటారు. pawan kalyan తన రాజకీయ జీవితంలో తరచూ సమస్యల పరిష్కారంపైనే దృష్టి పెట్టడానికి ప్రాధాన్యం ఇస్తారు. అందుకే పవన్ రాజకీయంగా విభేదిస్తాను కానీ వ్యక్తిగతంగా ఎవరితోనూ శత్రుత్వం లేదని చెబుతారు. pawan kalyan తన పార్టీ సిద్ధాంతాల్లో కుల మత విభేదాలకు అతీతంగా రాజకీయాలు చేస్తామని హామీ ఇచ్చారు. అదే కొనసాగిస్తున్నారు. రాజకీయ నాయకులు సాధారణంగా వ్యక్తిగత విమర్శలు, విద్వేషపూరిత వ్యాఖ్యలతో ప్రత్యర్థుల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. pawan kalyan ఎక్కువగా విధానపరమైన విమర్శలకే పరిమితమవుతారు. వైసీపీ అధినేత జగన్పై ఆయన చేసిన విమర్శలు ఎక్కువగా పాలనా వైఫల్యాలు, అవినీతి ఆరోపణల చుట్టూ తిరిగాయే కానీ వ్యక్తిగత జీవితంపై దాడి చేయటం తక్కువగా కనిపిస్తుంది. కానీ జగన్ మాత్రం పవన్ని వ్యక్తిగతంగానే దాడి చేస్తారు. pawan kalyan విద్వేష రాజకీయాలకి పూర్తిగా దూరంగా ఉంటాడని చెప్పటం కష్టమైనప్పటికీ ఆయన ఎక్కువగా నిర్మాణాత్మక రాజకీయాలు, సమన్వయ విధానాలకే ప్రాధాన్యమిస్తారని అర్థం చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.